12th evening Achampet నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయిన అచ్చంపేటలో డాక్టర్ మల్లు రవి గారి గ్రేట్ విక్టరీ, పెద్ద మెజార్టీతో గెలిచిన సందర్భంగా అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అన్నిటి మించి ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఆ రోజు ఆ విజయోత్సవ ర్యాలీని పెద్ద మొత్తంలో విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా ఈ రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, వారితో పాటు కసిరెడ్డి నారాయణ రెడ్డి, కల్వకుర్తి శాసనసభ్యులు, అదేవిధంగా నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు, వనపర్తి శాసనసభ్యులు మెగారెడ్డి గారు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, AICC secretary Sampath Kumar గారు, అదేవిధంగా గద్వాల చైర్పర్సన్ శ్రీమతి సరితా తిరుపతయ్య గారితో పాటు చాలామంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మీ అందరు కోరుతా ఉన్నాం. ఇది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు నుంచి ఈ ర్యాలీ మొదలవుతుంది. కరెక్ట్గా 5 గంటలకు, సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు 3 గంటల ఈ ర్యాలీ ఉంటుంది. కాబట్టి అన్ని గ్రామాల నుంచి, అన్ని మండలాల నుంచి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి మీ అందరికీ పిలుపునిస్తూ, విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.